దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మనము విజయము పొందుచున్నాము. అవును దేవుని బిడ్డలారా, ఇన్ని దినములు నీ జీవితం ఎలా ఉందో, ఇన్ని దినములు నీ కుటుంబం ఎలాగుందో, కానీ దేవుడు మాత్రము మీకు విజయమునిస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఏది ఏమైనా మనం భయపడవద్దు దేవుని బిడ్డలారా. భయపడేటటువంటి స్థితిలో మనల్ని దేవుడు ఉంచడు. దానిలో నుండి మనకి విజయం ఇస్తాడు దేవుని బిడ్డలారా. మనము విజయవంతులము. దేవుడు మనకి విజయమునిచ్చేవాడు గనక మనము దేవుని మాటని నమ్మినట్లయితే మనకి దేవుడు విజయాన్ని ఇస్తాడు, విజయవంతులుగా మనం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా ఆయన దీవిస్తాడు దేవుని బిడ్డలారా. ప్రతి స్థితిలో నుండి కూడా ఆయన మనల్ని లేవనెత్తుతూ ఉంటాడు. అందుకే ఈరోజు దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచడానికి ఆయన నీకు విజయాన్ని అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. ఆయన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆయన పైవారిగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. ఆయన బిడ్డల్ని ఎప్పుడు కూడా అనేకులకు ఇచ్చేవారిగా ఉంచుతారే కానీ తీసుకునేవారిగా ఉంచరు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ యొక్క విజయం అనేది నీకు నీ కుటుంబానికి ఇస్తాను అంటూ ఉన్నాడు. ఈ నమ్మకము, విశ్వాసము నీలో ఉన్నట్లయితే దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానము నీ జీవితంలో, నీ కుటుంబంలో నెరవేరునుగాక. వాక్యం సెలవిస్తా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ ప్రేమ ద్వారా ఆయన మీకు పరిస్థితులు ఎలా ఉన్నా సరే వాటిని మార్చివేసి అత్యధికమైనటువంటి విజయమును ఆయన మీకు ఇస్తూ ఉన్నాడు. అవును, అందుకే వారు అంటున్నారు ఇక్కడ అత్యధిక విజయము పొందుచున్నాము. ఈరోజు నువ్వు నమ్మకం కలిగి ఉండు, విశ్వాసం కలిగి ఉండు, అట్టి విజయమును నీవు పొందుకుంటావు దేవుని బిడ్డలారా. అంతేకాదు, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోనవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నెవరని రూఢిగా నమ్ముచున్నాను. దేవుని ప్రేమ నుండి మిమ్మల్ని ఎవరు కూడా వేరుపరచలేరు దేవుని బిడ్డలారా.
ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి స్థితిగతులు మీ జీవితంలో జరిగినా ఆయన మాత్రము మిమ్మల్ని విడవక ఎడబాయక మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. అటువంటిగా దేవుని ప్రేమను పొందుకుంటూ దేవుని ప్రేమలో లేక దేవుని ద్వారా మీరు ప్రేమించబడుతున్నటువంటి మీకు ఆయన విజయమునిస్తాడట. ఇది రూఢిగా మీరు నమ్మాలి. అపనమ్మకం అనేది మీలో ఉండకూడదు. వాక్యం సెలవిస్తుంది కదా, మన దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనెవరని రూఢిగా నమ్ముచున్నాను. దేవుని ప్రేమ నుండి మిమ్మల్ని దూరం చేసేవారు ఎవరు లేరు. ఏ పరిస్థితి కూడా దేవుని ప్రేమ నుండి మిమ్మల్ని దూరము చేయదు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుని ప్రేమ నీకు తోడుగా ఉంటుంది. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను అంటూ ఉన్నాడు. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అంటూ ఉన్నాడు. అంతేకాదు, అనారోగ్య పరిస్థితిలో ఉంటూ ఉన్నావా, స్వస్థత లేనటువంటి స్థితిలో, మరణకరమైనటువంటి స్థితిలో నీవు ఉంటూ ఉన్నావా, నీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచేదను అంటూ ఉన్నాడు. నా రక్షణ అతనికి చూపించెదను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్పగా దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంత గొప్పగా దేవుడు నీ పైన ఆయన కనుదృష్టిని పెట్టి నీ యందు జాలిపడి నిన్ను పోషిస్తానంటున్నాడు, నీకు తోడై ఉంటానంటున్నాడు, నిన్ను విడిపిస్తానంటూ ఉన్నాడు, నీకు విజయమునిస్తానంటున్నాడు, నీకు స్వస్థతనిస్తానంటున్నాడు, నీకు ఆయుష్ను పొడిగిస్తానంటున్నాడు. నీ జీవితము దుఃఖములో ఉంటుందా, సంతోషంగా మారుస్తాను అంటూ ఉన్నాడు. నీ జీవితము ఒంటరిగా ఉంటుందా, ఆయన నీ యొక్క జీవితాన్ని మంచి గొప్పగా చిగురించేదిగా క్రొత్త జీవితమును ఆయన నీకు ఇస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను నీ పైన జాలి చూపి నిన్ను విడవక ఆయన నీకు విజయమునివ్వాలని, గొప్ప అద్భుతమైనటువంటి కార్యము నీ జీవితంలో జరిగించాలని, ఉన్నతమైనటువంటి స్థితిలో నిన్ను ఉంచాలని, నిన్ను ఆశీర్వదించి దీవించాలని నిన్ను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. చీకట్లో నీకు వెలుగును ప్రకాశిస్తున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, చీకటిలో జీవితం, చీకటి జీవితంలో లేక చీకటి యొక్క పరిస్థితుల నుంచి నీవు ఎంతగానో కృంగిపోతూ, భయపడుతూ, అధైర్యపడుతూ ఉన్నావా, నీ దేవుడు నీకు వెలుగునిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నిన్ను వెలుగులో నడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీకు విజయమునిచ్చి విజయ మార్గములో విజయ వీరుడుగా, విజయ వీరురాలుగా నిన్ను నడిపే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన నేనంటున్నాడు, ఆయన నేను నీకు తోడైందును, నిశ్చయముగా నేను నీకు తోడైండి నీకును నీ కుటుంబానికి క్షేమమును కలగజేసి, రక్షించి, విజయమును అనుగ్రహించి, మిమ్మల్ని దీవించి ఉన్నతమైనటువంటి స్థలములో నేను మిమ్మల్ని ఉంచుతాను అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని నిండారుగా దీవించి తృప్తిపరచునుగాక. ఆమేన్.